కొత్త ఇల్లు కొనుక్కునే సమయంలో కొందరు ఇంటి డాక్యుమెంట్లు అవి సరిగ్గా ఉన్నాయా లేదా అని కొన్నింటిని మాత్రమే పరిశీలిస్తారు. అయితే ఇంటి వాస్తు కూడా చూస్తారు. ఇక ఇప్పుడు కొందరు తాము ఎంతో ఇష్టపడి కొనుక్కున్న ఇల్లు తరువాత కొన్ని భయంకరమైన ఘటనలు చూసి అమ్మేసుకుంటున్నారు. మరి ఎందుకు వారు ఇలాంటి పని చేశారు, ఇంతకీ ఆ ఇంట్లో కనిపించిందేమిటి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఆ ఇంట్లో కొన్ని సీక్రెట్ రూమ్స్ బయటపడ్డాయి. ఇద్దరు అమ్మాయిల విషయంలో న్యూయార్క్లో ఇలాంటి ఘటనలు జరిగాయి. ఓ కుటుంబం న్యూయార్క్లో నివాసానికి బాగున్న ఇళ్లను కొనుక్కున్నారు. ఈ సమయంలో ఆ కుటుంబం ఆ ఇంట్లోకి వెళ్ళిన పది రోజుల తరువాత వారి కుమార్తె ఓ ఫోటో డ్రా చేసింది. అందులో తల్లి, తండ్రి, తమ్ముడు ఫోటోతో పాటు తాను ఉన్న బొమ్మ గీసింది. అయితే ఆ ఫోటో కింద మరో ఇద్దరు బొమ్మ వేసింది. ఆ ఫోటోని పెద్దగా పట్టించుకోకుండా ఆ తల్లి ఫేస్బుక్లో పోస్ట్ చేసింది. ఆ సమయంలో కొందరు మీ నలుగురు ఓకే, కానీ కింద ఉన్న మరో ఇద్దరు ఎవరని అడిగారు. దీంతో ఆమె తన కుమార్తెని అడిగింది. అప్పుడు వారు ఇద్దరు కూడా ఇక్కడే ఉన్నారని చెప్పింది. అలాగే ఓ రూమ్ బొమ్మ కూడా వేసింది. ఆ రూమ్ మన ఇంట్లో లేదు కదా అని తల్లిదండ్రి అడిగారు. ఈ సమయంలో ఇక్కడ రూమ్ ఉంది అని ఓ గోడ వెనుక ఉన్న రూమ్ని చూపించింది. దీంతో ఇల్లు కొన్న సమయంలో ఈ సీక్రెట్ రూమ్ లేదు కదా అని అనుకున్నారు వారు. ఇక ఆ బొమ్మలో ఎవరైతే ఇద్దరు ఉన్నారో వారే ఆ రూమ్ గోడలపై చిత్రాలుగా ఉన్నారు. దీంతో ఆ ఇంట్లో ఏదో ఉంది అని భయపడి వారు ఆ ఇంటిని ఖాళీ చేసి వెళ్ళిపోయారు. ఇలాగే రెండు వేల ఐదులో న్యూయార్క్లో ఓ ఇల్లు కొన్నారు మరో జంట. వారికి ఆ ఇల్లు నచ్చడంతో పూర్తిగా పెయింటింగ్ వేయాలని అనుకున్నారు. ఈ సమయంలో ఓ సీక్రెట్ రూమ్ బయటపడింది. అందులోకి వెళ్ళి చూడగా ఆ గదిలో వస్తువులన్నీ గజిబిజిగా ఉన్నాయి. ఆ సీక్రెట్ రూమ్లో టేబుల్పై ఓ లెటర్ రాసి ఉంది, welcome అని. ఆ లెటర్లో ఇంకా తన కుమార్తె ఈ ఇంట్లో మరణించిందని, ఈ ఇల్లు మంచిది కాదని రాసి ఆ యజమాని వెళ్ళిపోయాడు. దీంతో మనకు కూడా పిల్లలున్నారని వారు ఆ ఇంటిని కొన్న ధర కంటే తక్కువకు అమ్మేశారు. ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం remix king ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.